జీవీఎంసీ 74వ వార్డును ఆదర్శ వార్డుగా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. కొండవాలు ప్రాంతాల అభివృద్ధికి ఎక్కువ ప్రాధాన్యత కల్పిస్తామని విశాఖ జిల్లా గాజువాక 74వ వార్డు దయాల్ నగర్ టిఐసి పాయింట్ వద్ద 15 లక్షలతో నిర్మించిన సామాజిక భవనాన్ని వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డితో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వార్డుల్లో మౌలిక సదుపాయాల కల్పన ధ్యేయంగా నిధులు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. త్వరలో 4.72 కోట్లతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధిని ప్రభుత్వ ప్రజలు స్వాగతిస్తున్నారని, నిధులు మంజూరు చేయడం ప్రజాప్రతినిధులు తమ బాధ్యత అని చెప్పారు. కూటమి నాయకులు పల్లా రమణ, కొండబాబు, పాల్తేటి పెంటారావు, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
19లో ఈ కార్యక్రమం అసలు పూర్తి చేసుకోవాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల మనం చేసుకోలేకపోయాం. మళ్ళీ తిరిగి నా హయాంలో, నా నేతృత్వంలో మరొకసారి ఆ భగవంతుడి ఆశీస్సులతో మీ కోరిక నెరవేరే అవకాశం నాకు కలిగింది. దీనికి సహకరించిన స్థానిక నాయకులు మొత్తం వార్డు అధ్యక్షుడు కొండబాబు దగ్గర నుంచి, శివ దగ్గర నుంచి, మన శ్రీనుబాబు దగ్గర నుంచి, పల్లారమణ గారు, అలాగే పెద్దలందరూ కూడా సహకారంతో ఇక్కడ పెద్ద సంఖ్యలో వచ్చిన మహిళలు, యువకులు అందరూ ఒక సంపూర్ణ సహకారంతో ఈ కార్యక్రమం చేశాం. మరి ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఇందాకే చెప్పాం, గత 2-3 సార్లు వాయిదా అయినప్పటికీ కూడా మరి ఆయన రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గం కార్యక్రమాలని, కార్యకర్తలను ఆయన కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కనుక అందులో భాగంగా మనం ఇంట్లో వాళ్ళం గనక కాస్త లేట్ అయినా మీరు ఓపిక పట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే మరియు ఇప్పుడే అన్నయ్య చెప్పారు, ఈ వార్డులో 4 కోట్లు 72 లక్షలండి రమణ గారు, 4 కోట్లు 72 లక్షలు వర్కులకి మనం జీవీఎంసీ ద్వారా మనం ఓకే చేయించుకోవడం జరిగింది. దాన్ని కూడా త్వరలో అన్నిటినీ కూడా అన్నయ్య చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఇక్కడ మనం అడిగిన దానికి అన్నయ్య పెద్ద మనసుతో మూడింటికి ఓకే చేశారు. మన గ్రామస్తులు అడిగిన దానికి కమ్యూనిటీ హాలు, ప్లే గ్రౌండ్, అలాగే కొంతమంది పార్క్, మూడింటికి కూడా ఇస్తాం. అలాగే వార్డులో మన వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర కూడా మనం అక్కడ ఉన్న 3 ఎకరాలను కూడా మనం ఒక సుందరమైన పార్కు, వాకింగ్ ట్రాక్ కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. అలాగే మనం ఎక్కడైనా నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ స్థలాల్ని మనం ఆ స్థానికులకి అవసరాల మేరతో దాన్ని సంపూర్ణంగా పూర్తి చేస్తాను కూడా అన్నయ్య హామీ ఇవ్వడం జరిగింది. అన్నయ్య, మొదటిసారి మన కలయికలో ఈ కార్యక్రమం జరిగిన నేను కూడా మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటున్నాను అన్నయ్య. Thank you very much.
మరి 2018లో ప్రపోజ్ చేసినటువంటి, 18-19లో ప్రపోజ్ చేసి శాంక్షన్ చేసి మేము అప్పుడు అధికారంలో లేము, దిగిపోవడం జరిగింది. అప్పుడు ప్రపోజ్ చేసినటువంటి బిల్డింగ్ మళ్ళీ ఇప్పుడు ఈ రోజు ఫైనలైజ్ అవ్వడం చాలా సంతోషం. మళ్ళీ ఈ సంవత్సరం పాటు కృషి చేస్తూ వచ్చినటువంటి బిల్డింగ్ ఇది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా మహిళలు కూర్చోడానికి కానీ, లేకపోతే సంఘపరంగా ఏదైనా కార్యక్రమం చేసుకోవడానికి కానీ ఇక్కడ లేనటువంటి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితిలో ఇది ఎప్పటి నుంచి ఉన్నటువంటి డిమాండ్ ఈరోజు నెరవేరింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. సుమారు ఇది 17.5 లక్షలతో పూర్తి చేసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవే కాకుండా 4 కోట్ల 72 లక్షలకి విలువ చేసేటువంటి వర్క్లు కూడా ఈ వార్డులో శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం కేవలం సంక్షేమం ఒకటే కాదు, సంక్షేమము, అభివృద్ధి, సంపద సృష్టి ఈ మూడు కూడా సమపాల్లో తీసుకువెళ్తాం, స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణం చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం అంటేనే అటు సంపద సృష్టిలో, అందుకే ఈరోజు ముఖ్యమంత్రి గారు దేశ విదేశాలు వెళ్తున్నారు, పెట్టుబడులు తీసుకొస్తున్నారు. ఎందుకంటే సంపద సృష్టించడానికి పెట్టుబడులు రావాలి, ఇండస్ట్రీ రావాలి, ఉపాధి అవకాశాలు కలగాలి. ఆ రోజే మనకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పు తీరడానికి ఆస్కారం ఉంటుంది. గత 5 సంవత్సరాలుగా అడ్డగోలుగా అప్పులు చేశారు, ఇండస్ట్రీస్ని తగిలేశారు. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాయకత్వం మీద నమ్మకం కొద్దీ అనేక కంపెనీస్ వస్తున్నాయి. సుమారు 9 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి కంపెనీస్ రావడం జరిగింది. భవిష్యత్తులో బంగారు బాట వేస్తూ, యువతకు బంగారు బాట వేస్తూ కూటమి ప్రభుత్వం వెళ్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా గ్రామ పెద్దలకు, కాలనీ పెద్దలకు, సంఘ పెద్దలకు, మా నాయకులందరికీ, కూటమి నాయకులందరికీ కూడా.